Telangana ప్రభుత్వం సామాన్య మధ్యతరగతి ప్రజలకు శుభవార్త చెప్తోంది. రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి ఇది అత్యంత ఆనందాన్ని కలిగించే విషయంగా భావించాలి. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తున్న ప్రభుత్వం ఈసారి ఉగాది పండుగ కానుకగా రేషన్ కార్డు ఉన్న వారికి భారీ శుభవార్త అందించనుంది. రాష్ట్రంలో రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ సన్నబియ్యం పంపిణీ చేయనున్నట్టు తెలుస్తోంది. ఇప్పటి నుంచే ఈ కార్యక్రమానికి సంబంధించి పౌర సరఫరాల శాఖ భారీ ఏర్పాట్లు చేస్తోంది. దీంతో రేషన్ కార్డు ఉన్న వారికి భారీ ఊరట లభించనుంది. ఈ పథకం అమలులో భాగంగా ప్రభుత్వం ఇప్పటికే నాలుగున్నర లక్షల మెట్రిక్ టన్నుల సన్నబియ్యం సిద్ధం చేసింది. రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి ఆరు కేజీల చొప్పున కుటుంబం మొత్తానికి సన్నబియ్యం అందించనుంది ప్రభుత్వం. సంక్రాంతి పండుగకే ఈ పథకాన్ని ప్రారంభించాలని భావించినప్పటికీ కొన్ని కారణాల వల్ల వాయిదా పడింది. అయితే ఈ ఉగాది సందర్భంగా ఈ పథకాన్ని లాంఛనంగా ప్రారంభించేందుకు అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. ప్రస్తుతం ఉన్న రేషన్ కార్డుదారులందరికీ ఈ సన్నబియ్యం పంపిణీ చేయనుండగా కొత్త రేషన్ కార్డు దరఖాస్తుదారులకు ఇది వర్తిస్తుందా లేదా అన్నదానిపై ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. జనవరి ఇరవై ఆరున రిపబ్లిక్ డే సందర్భంగా కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ ప్రారంభించగా ఇప్పటికీ ఈ ప్రక్రియ కొనసాగుతోంది. కొత్త రేషన్ కార్డుల కోసం మీ సేవా కేంద్రాల వద్ద భారీగా ప్రజలు క్యూ కడుతున్నారు. అర్హుల జాబితా సిద్ధమవుతున్నప్పటికీ కొత్త రేషన్ కార్డుల మంజూరు చేసే తేదీపై స్పష్టత రావాల్సి ఉంది. మరోవైపు ఉగాది సందర్భంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న ప్రతి ఇంటికి సన్నబియ్యం అందించాలనే నిర్ణయం తెలంగాణ ప్రజలకు పెద్ద శుభవార్తగానే చెప్పవచ్చు. ఇప్పటి వరకు ప్రభుత్వాలేవి రేషన్ పై సన్నబియ్యాన్ని అందించలేదు. దీంతో రేషన్లో లభించే దొడ్డు బియ్యాన్ని ప్రజలు తినకుండా అమ్ముకోవడంతో రేషన్ బియ్యం అక్రమాల బాట పట్టింది. రేషన్ కార్డుపై సన్నబియ్యం ఇవ్వడం ద్వారా పీడిఎస్ రైస్ అక్రమ దందాను అరికట్టవచ్చునని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భావించారు. దీంతో రేషన్ కార్డుపై సన్నబియ్యం అందించాలనే నిర్ణయం తీసుకుని ఈ ఉగాది నుంచి ఆ పథకాన్ని అమలు చేసే దిశగా ముందుకు సాగుతున్నారు. మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు stay tune to Nation Trends Telugu.